దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము ఏప్రిల్ 8వ తేదీ లేఖన భాగము లూకా సువార్త 11వ అధ్యాయము 29వ వచనం నుండి 54 వచనాలలో దేవుని యొక్క వాగ్దానము 49వ వచనం, నేను వారి యొద్దకు ప్రవక్తలను అపోస్తులను పంపుదును. అవునండి, మరి రక్షణ లేని వారికి, దేవుడంటే తెలియని వారికి దేవుడు ఏర్పరచుకున్న సాధనాలు ఈ లోకంలో మరి దైవజనులు, సువార్తికులు, అలాగనే సంఘ కాపర్లు. ఆనాటి దినాల్లో కంటే ఈనాటి దినాలలో దేవుని గురించిన జ్ఞానము మరి అన్ని చోట్ల మరి దేవుడు ప్రకటింప చేస్తున్నాడు. ఏ విధంగా అంటే ఇప్పుడు సంఘం ఉన్నది, అలాగనే సేవకులు కూడా ఉన్నారు. అవును, వీరి మాట వింటే మరి ఈ బోధ దేనికి అనగా పరలోక రాజ్యమును గురించి, దేవుని రాజ్యమును గురించి, దేవుని యొక్క రాజ్యమును యొక్క సువార్త ప్రభు ప్రారంభించాడు. ప్రభు నందు విశ్వాసం ఉంచితే నిత్య జీవము. అందుకే ధనవంతుడు లాజరు మరి ఆ యొక్క భాగములో ధనవంతుడు అడుగుతున్నాడు, నాకు 5 మంది సహోదరులు ఉన్నారు, వారి యొద్దకి లాజరును పంపమన్నప్పుడు లూకా సువార్త 16వ అధ్యాయము 29వ వచనములో అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వినిన ఎడల ఈ యొక్క పరదేశికి వస్తాడు, ఇక్కడి నుంచి పంపినా గాని వారి మాట వినరు. అవును, మాట మరి దేవుని యొక్క మాట వినపడిన వెంటనే విని రక్షించబడాలన్నది దేవుని యొక్క చిత్తం. చాలా మంది ఈ యొక్క ప్రవక్తల మాటలు, దేవుని మాటలు వినకుండా వారిని మరి హింస పెట్టడం, బాధ పెట్టడము, మరి మాకు వద్దు అంటున్నారు చాలా మంది. పరిసయ్యులు, శాస్త్రులు కూడా మరి లూకా సువార్త 7:30లో మరి బాప్తిసము పొందటానికి వచ్చిన వాళ్ళు చూసి వీరు బాప్తిసం పొందకుండా దేవుని యొక్క సంకల్పాన్ని నిరాకరిస్తున్నాడు. ఈ రోజు దేవుని యొక్క సంకల్పము నువ్వు ఆయన మాట విని ఆయన మాట ప్రకారం జీవించాలన్నది నీ దగ్గరికి దైవ సేవకుల్ని పంపుతాడు. ఒకవేళ అపాయములో, ప్రమాదములో, మరి కరువులో ఉన్న సమయంలో మరి సారెపతు దగ్గరికి దైవ సేవకుని ప్రవక్త అయిన ఏలియాని పంపించాడు. అవును, వారు పోషించబడ్డారు. నిజమండి, ప్రతి ఒక్కరి సమయంలో ఏదో ఒక రూపంలో దేవుని బిడ్డలని దేవుని యొక్క వాక్యము నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆదరిస్తుంది. కనుక దేవుడు నీకెంతో గొప్ప కృప చూపించాడు. వాక్యం వినే భాగ్యము, అలాగనే పరిశుద్ధ గ్రంథం మన చేతిలో ఉన్నది, ఒకప్పుడు లేదు. మరి ఈ గ్రంథాన్ని నువ్వు చదవాలని, అనుదినం చదివి దేవుని చిత్తం చేయాలన్నది దేవుని యొక్క సంకల్పం. ఒప్పుకోవాల్సిన పాపాన్ని మనం చూసినట్లయితే మరి 34వ వచనము, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు మరి చీకటమై ఉండును. అవునండి, మరి మన యొక్క దేహానికి దీపం కన్ను అనమాట. కన్ను తేటగా ఉన్న ఎడల అంటే your eye is healthy, whole body is good and it's like a light. అంటే నీ యొక్క కన్ను అనేది మంచిగా హెల్దీగా అంటే అర్థం ఏంటో తెలిసిన, ఏ విధమైన చూపులు కూడా చాలా రకాల చూపులు ఉన్నాయి. ఈ యొక్క చెడు చూపు అనేది కూడా ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 9వ వచనములో, మరి 8వ వచనములేమో మరి ఇజ్రాయేల్ యొక్క స్త్రీలు యుద్ధంలో గెలిచి వస్తున్నప్పుడు సౌలు 10,000 కొలదియు, దావీదు మరి 10,000 కొలదియు, సౌలు వేల కొలదియు అని మరి కీర్తన పాడినప్పుడు మరి సౌలుకి అసూయ పుట్టి నాటి నుండి విషపు చూపు, అనగా మరి ఒక చెడ్డ చూపు అన్నమాట. ఇక దావీదు రాజ్యములో రాజు తప్ప ఇంకన్నీ అతనికి ఉన్నాయి కదా, కాబట్టి అతన్ని చంపాలని ఈటతో పొడవటానికి ప్రయత్నం చేశాడు. అంటే చూడండి, విషపు చూపు, చెడ్డ చూపు, మోహపు చూపు, మరి అసూయ చూపు, ఇలాగా మన యొక్క కన్నే మొదటిగా దెబ్బతినింది అనుకోండి, మరి మన దేహమంతా ఏమైపోతామంటే మరి చీకటమయమై ఉంటది. అందుక మన యొక్క కన్ను జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే నీ వెలుగును కాపాడుకునేది నీ కన్నే. కనుక కన్ను మనము చాలా జాగ్రత్తగా ప్రతిదినం మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. మరి యోబు నిబంధన చేసుకున్నాడు, నేను ఎలాగో నా కళ్ళతో యొక్క యవన స్త్రీని చూచేదను. అవును, నిబంధన కలిగి ఉండాలి. నిబంధన లేని వారు చెడిపోయారు. సంసోను ఒకప్పుడు వెలిగే మంచి న్యాయాధిపతి, దేవుడు ఆత్మ వస్తుంది. ఎప్పుడైతే దెలీలా దగ్గర చేరాడో తనలో ఉన్న వెలుగు చీకటైపోయింది, కన్నులు ఊడబెరికారు. కావున దేహాన్ని చెడగొడుతుంది మరి నీ కన్నే. కాబట్టి నీ కన్ను తేటగా ఉండాలి. కన్ను ఎప్పుడు కూడా చీకటిగా అంటే అపవిత్రంగా ఉండకూడదని దేవుని యొక్క చిత్తం. ఈ దినమే మనం ఒప్పుకుందాం, మన కంటితో ఒక నిబంధన చేసుకుందాం. చివరిగా దేవుని యొక్క ఆజ్ఞ మరి 32వ వచనం, మరి ఆనాటి నినివే పట్టణస్థులు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి. అవును, ఈ దినాల కంటే ఆ దినాల్లో చూడండి, ఇజ్రాయెల్ ప్రజల మధ్య గాని అనేక అద్భుతాలు చేశాడు యేసుప్రభువారు. అద్భుతాలు స్వస్థతలు అన్ని చేసుకుంటూ సంచరించుతూ చనిపోయిన వారిని సైతం లేవనెత్తాడు. ఇన్ని అద్భుతాలు చూసినా గానీ వారు యేసునందు విశ్వాసం ఉంచలేదండి. యేసునందు విశ్వాసం ఉంచలేదని యోహాను సువార్త 12:36లో రాయబడింది. వారు ఎన్నో సూచక్రియలు చూసినను విశ్వాసం ఉంచలేదు. కానీ ఆనాటి నినివే పట్టణము 3 దినములంత ప్రయాణం కలిగింది. అంటే ఇక నినివే పట్టణం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, మొదటి నుండి చివరి వరకు మరి కాలి నడకతో మరి మొదలు పెడితే 3 రోజులు పడుతుంది. అంత గొప్ప పట్టణంలో కూడా ఏమని ప్రకటించాడంటే, నినివే పట్టణస్థులారా, మీ దోషము మీ పాపమును బట్టి ఈ పట్టణము 40 దినాలలో నశించిపోబోతుంది, పశ్చాత్తాపడండి అని చెప్పినప్పుడు వెంటనే వాళ్ళు రాజు మొదలుకొని రాజు కూడా గోని పట్ట కట్టుకొని ఉపవాసం ఉన్నారు, పాపాలు ఒప్పుకున్నారు, ముందు విశ్వాసం ఉంచారు, నమ్మారు, ఆ ప్రకటన నమ్మారు. ఈ దినము చాలా మంది అన్ని చూస్తున్నారు, అద్భుతాలు స్వస్థ, మారు మనసు పొందలేకపోతారు. అయ్యో కొరేజినా, అయ్యో బెత్సయిదా, మీలో చేసిన కార్యాలు తూరు సీదోనులు చేస్తే ఇంకా ఆ పట్టణాలు నిలబడేవి. మరి అనేక మందికి లేని గొప్ప భాగ్యం మీకు ఇచ్చాడు. బైబిల్ అన్నిటికంటే భయంకరమైనది ఏంటో తెలిసిన, నువ్వు మారు మనసు పొందకపోతే ఉగ్రత పాలవుతావు. దేవుని యొక్క చిత్తం ఏంటో తెలిసిన, మన అద్భుతాలు స్వస్థతల కంటే కూడా ఇదిగో అంతటా అందరూ మారు మనసు పొందాలనేది దేవుని యొక్క చిత్తం. దేవుడి చిత్తానికి లోబడతావా? దేవుడి యొక్క ఉదయ కాలంలో దేవుడు నీతో మాట్లాడతా ఏంటో తెలిసిన, నువ్వు మారు మనసు పొందాలి. ప్రకటన విన్నావు, దేవుడి వాక్యం విన్నావు, మరి హృదయాన్ని కఠినపరచుకోవద్దు, హృదయాన్ని కఠినపరచుకోవద్దు. మరి మెత్తని చేసుకొని ప్రభా హృదయాన్ని మరి కుమ్మరించుకో దేవుడి దగ్గర. ఆయన ఏ విషయంలో నేను నీకు దూరంగా ఉన్నాను, నన్ను క్షమించని పశ్చాత్తాపడితే నీకు పరలోక రాజ్యం అన్నది. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినం ప్రభా నీ కృపలో నీ దయలో తండ్రి మరి మాకిచ్చిన గొప్ప భాగ్యం నాయన, సేవకుల్ని పంపించావు, ప్రవక్తల్ని, అపోస్తలుల్ని. అలాగా మేము విని మా కన్ను చెడగొట్టుకోకుండా మీ మాట మీ చిత్తాన్ని మేము చేసేవాళ్ళంగా, మీ మాట వినేవాళ్ళముగా దయచేయమని. వింటున్న వారిలో అయ్యా నువ్వే కార్యము జరిగించి సహాయం చేయమని, నీ కృప అనుగ్రహించి బలపరచమని, మహిమను తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరి తోడుగా ఉండును గాక. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.